డాన్స్ చేయరా, డాన్స్ చేయరా. అరే అయ్యా
ఓవర్
ఫోన్ ఏ.
And I'm chatting with you. She's not there. She's not. She's in. I don't know what I'm doing. Just
thinking about you.
మీరు ఏదో వ్లాగ్ కట్టుకుంటారు కదా.
ప్రూఫ్ ఉంటది.
ఇప్పుడు చంపుతానే ముందే.
ఎక్కువ మాట్లాడు.
4 అవుతుంది అన్న, 4:40.
5 అనుకో.
5 అవుతుంది. నువ్వు ఒక గంట ముందు ఎవరితోనో మాట్లాడలేదా?
నన్ను ఎందుకు అందరూ ఇప్పుడు బ్యాట్ చేస్తున్నావు?
మరి లేని నిందేస్తే కారా కోపం.
సరే నువ్వు చేయలే కదా, వదిలేసి ఆర్గ్యూ ఎందుకు చేస్తున్నావు?
రీల్స్ చూద్దామని తీసుకున్నా.
ఎప్పుడు నా ఫోన్ తీసుకుంటావు కదా, ఇప్పుడు ఆ రోజు ఆమె ఫోన్ ఎందుకు తీసుకున్నావు అంటున్నావు?
నువ్వు గేమ్ ఆడుతున్నావు కదా.
నేను గేమ్ ఆడినా పొద్దున్న నుంచి.
ఇడికి రాలేదా?
ఏడా ఈడికి వచ్చిన గేమ్ ఆడినా?
ఇడికి
అడుగుతే ఇచ్చిపోనా? ఇచ్చిపోనా అడిగితే?
ఆమె కదా ఉంది కదా, గలీజ్ చేయాలని కాబట్టి అంటుంది.
ఏమవసరం Sonam?
నేను మాట్లాడలే అన్న.
చేయి
నా లాక్.
నువ్వే డిట్టు డిట్టు చేసినావు చాటింగ్. అందరి ముందర ఇజ్జత్ తీస్తున్నావు ఇప్పుడు నీది.
నేను చేయాలంటే అర్థం
ఏ చేసి మళ్ళీ అబద్ధం ఆడుతున్నావు?
నువ్వు తిరుగుతావేమో అక్క 10 మందితో మాట్లాడా.
నేను చూసినాను, నేను తిరగా చూసినా.
చెప్పు, ఏమని చెప్పు.
నా ఫోన్లో Sonam వేరేళ్ళతో చాటింగ్ చేస్తుంది.
అలా అయిపోయింది మరి, ఏం చేస్తాం మరి?
ఏం చేస్తాం, ఏమనేటట్టున్నాం? ఆయన చూపించినా నమ్ముతాడో లేదో తెలియదు. ఇప్పుడైతే పోయి ఒకసారి నేను చూపించాలనుకుంటున్నాను నేను. నువ్వేమంటావు?
ఓ చూపి మరి తెలిసింది, ఎందుకంటే అట్లా చేస్తే అట్లా
ఏదో ఒకటి తెలియాలి కదా, పోయి చూపిస్తా ఇప్పుడు నేను.
పోయి చూపి, లేకపోతే నేను తీసుకెళ్తా.
Many, many minutes later.
ఇక్కడ చూడరే, డాన్స్ చేయండి, డాన్స్ చేయండి. ఓ పిల్లగా
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లజ్జండ లజ్జండ లజ్జండ.
చెయ్యం.
స్పందన చేస్తా, స్పందన డాన్స్ చేస్తాం. అరే ఎట్లా వచ్చింది చూడు ఒకసారి, చూడురా ఇగో. అరే
ఏ మంచిగా కలరింగ్ కొట్టలేవు.
మీ వీడియోలు మీ ఎంటర్టైన్మెంట్ పక్కన పెడితే ఒక సీరియస్ మ్యాటర్ మాట్లాడాలి.
జరసేపు ఆగు.
ఏ, అర్రకుర్రా, చెప్పేది వినండి.
ఎప్పుడు ఆగు పంచాయతీ.
ఆగు, babbu ఒక మాట విను, babbu సీరియస్ గా నేను చెప్తున్నా ఇగో హర్ష.
అలాగో వీడియో తీసిన మస్తు వచ్చింది చూడు ఫస్ట్, అది చూడు రీల్ చూడు. డాన్స్ చేయరా, డాన్స్ చేయరా. అరే అయ్యా
ఓవర్
ఫోన్ ఏ.
చూడు, చెప్పేది నావా?
ఈమె పట్టుకొని వస్తుంది మళ్ళా.
ఎప్పటికో పంచాయతీ ఉంటుంది మీది.
అరే ఆగు, సీరియస్ గా మాట్లాడుతున్నా. చాటింగ్ చూడు.
Sonam అంట.
చాటింగ్ చూడు, అకౌంట్ చూడు.
Sonam అకౌంట్ రా ఇది. Sonam వేరేతో చాట్ చేస్తుంది.
అబ్బాయితో చాటింగ్ చేస్తుంది. చాట్ డిలీట్ చేయడం మర్చిపోయింది నా ఫోన్ లా.
ఫ్రెండ్ ఏమో ఏం చాట్ చేసింది చూడు.
ఏముంది చదువురా రే.
పంచాయతీ పెట్టుకొని వస్తుంది.
Hi, I'm Sonam.
What are you doing? Nothing. I'm waiting for your message till morning.
She's not.
I don't I don't have my phone.
గట్టిగా కాదు, వినబట్టలే.
I took Spandana ka phone. And I'm chatting with you. She's not there. She's not. She's in. I don't know what are you doing. Just
thinking about you.
ఆ అబ్బాయికి
చదువుకున్నాం మేము కూడా. అరే చూడరా, అరే అరే ఈమె చెప్పింది నమ్ము కాదు. నువ్వు ఫస్ట్ ఒకసారి ఐడి చెక్ చేయను.
అరే ఐడి అదే ఉంది.
నాకు పని చేస్తలేదా? నా అకౌంట్ లోకి వెళ్ళి ఆమె మెసేజ్, ఆమె దగ్గర ఫోన్ లేదు కదా, వాళ్ళు దాంట్లోకి వెళ్ళి మెసేజ్ పెడతారు కదా.
ఐడి పని చేయట్లేదు కాదు, మొత్తం చార్జ్ చదువు, అప్పుడు మైండ్
బుర్బురు బుర్బురు అంటురా.
ఫోటోలు ఏమైనా ఉన్నాయా?
ఫోటోలు ఏం లేవు, మొత్తం చార్జ్
వీడియో కాలే మాట్లాడింది ఆమె.
అరే నువ్వు మళ్ళీ ఇందాకనే చదివినవురా బే. మొత్తం చదువు.
వీడియో కాల్ మాట్లాడిందా? లేపి పెట్టేసిందా?
స్పందనక్క.
అరే ఆగు.
Okay bye, I message
at night. I can't talk now.
ఇక్కడ చూడు, మిస్ you.
Please sorry, అర్థం చేసుకోరా. అబ్బా బాబా, ఓకే I'm waiting. Miss you అంట.
Miss you so much.
అరే
అర్థమవుతుందా? నువ్వు చూడు, మొత్తం చాట్ చదివితే నీకు అర్థమవుతుంది.
ఇగో స్పందన, ఒకవేళ అది నిజం కాలేదనుకో.
నాకు అవసరమే లేదు, నేను ఎందుకు
అరే పిలిపిరా ఆదరా ఇప్పుడు.
సరే ఒకసారి ఆమెను పిలువు.
ఒకవేళ నిజం కాలేదనుకో స్పందన
గలీజ్గా కొట్టేసాల స్పందన అయితే.
ఇగో పత్తి వీడియో
చిచ్చులు పెట్టుకుంటున్నావు.
నువ్వు కొట్టేవాడు ఊరుకోడు.
ఇది మాత్రం తప్పు నేను గలీజ్ కొడతాను.
నువ్వే మళ్ళా బరాబరే కొడతారు.
ఎందుకు కొడతారు మరి? నన్ను ఎందుకు కొడతారు?
మళ్ళా ఇప్పుడు బాబుకి Sonam చిచ్చు పెట్టినట్టే.
చిన్న పిల్లకి ఫోన్ ఎట్లా ఇచ్చినావు?
ఆవు, నువ్వు ఎట్లా ఇచ్చినావు?
నన్ను మాట్లాడి మీరు కొడితే నేను ఎట్లా మాట్లాడతా? ఆడ ఆమె ఫోన్ గుంజు నార్మల్ గా రీల్స్ చూసాక అని తీసుకుంటారు కదా, నీ ఫోన్ కూడా అట్లనే తీసుకుంది.
ఆమె నా ఫోన్ తప్ప ఎవరి ఫోన్ తీసుకోదు.
మాత్రం ఉండదు మామూలుగా.
కాదన్నా, ఈమెనే వేసి ఆమె మీద వేస్తుందేమో.
ఇగో నేను అసలు ఇంకా చూపేద్దాం అనుకున్నా, గొడవలు అయితే వదిలేని మన
ఇప్పుడు గొడవనే అయ్యేది మళ్ళా.
నువ్వు పెట్టినావు మరి.
వీడియో ఎవరు పెట్టి మీరు పెట్టుకుర్రు, మీరు ఏదో బ్లాగ్ కట్టుకుంటారు కదా.
అరే ఉండండి, ఉండండి, ప్రూఫ్ ఉంటది. లే, ఉండండి.
ఉండండి ఉండండి, వీడియో ఉండండి.
తాళం ఇవ్వండి.
ఈరోజు స్పందన Sonam తీసుకోరా పో నువ్వు పోయి.
ప్రూఫ్ ఉంటుందా?
తాళం.
తీసుకురా Sonam.
Sonam తీసుకోరా పో ఇక్కడ. అరే తాళం ఇంటికి పోవాలా మళ్ళీ అయినా.
మాట్లాడతాను మాట్లాడ.
అంతే మరి.
స్పందనకు అన్ని స్పందనకే దొరుకుతాయి.
ఉంటది.
ఓ మళ్ళా మళ్ళా అడుగుతున్నా.
చూస్తున్నావా లేకపోతే?
మజాక్ ఆడుతావా లేకపోతే ఆమె వేసిందా? మళ్ళీ తెలిస్తే
నాకు అవన్నీ తెలియదురా babbu.
ఒకవేళ
నా ఫోన్లో చాట్ ఉంది, నేను చూపించిన.
అసలు ఫోన్ ఎందుకు ఇచ్చినావు?
నేనెందుకు అంటే ఆమె రీల్స్ చూడడానికి తీసుకుంటది, ఆమె దగ్గర ఫోన్ లేదు కదా, తీసుకుంటది.
అయితే చాట్ చేసింది చూడవు మరి నువ్వు?
నేను చూడవా అంటే చూసే కదా నేను చూపిస్తున్నా.
ఆమె వస్తుంది కదా,
మాట్లాడుకో.
Sonam ని తీసుకురానికి వెళ్ళండి కదా, నువ్వు ఆమెను బ్యాట్ చేయడానికి ట్రై చేస్తున్నావా లేకపోతే నిజంగా ఆమె చేసిందా తెలుసుకో.
ఏ Babbu Sonam మంచి ఉంటే మీకు నచ్చదు.
నాకు అవసరమే లేదు. ఇంకో మాట కూడా చెప్తున్నా.
చెప్పాలంటే గొడవ అవుతుంది తెలుసు కదా.
అరే నువ్వే కదా
అన్న, ఇప్పుడు ఏం మాట్లాడను? ఆమె రానప్పుడు
అట్లా ఎందుకు నువ్వు ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు?
ఒక మాట నేను ముందు ఒక మాట చెప్తున్నా బాబు, ఏ దొంగ నేను దొంగని అని చెప్పుకోరు. ఆమె వచ్చినాక భయంతో నేను చేయలేని అబద్ధం కూడా ఆడొచ్చు.
అది నువ్వు ఎట్లా చెప్తావు?
ఆమె దొంగ కాబట్టి.
ఎందుకంటే
అంతే.
నువ్వు నిజం చెప్తున్నా
చెప్పొచ్చు, అబద్ధం కూడా చెప్పొచ్చు. మన నా పిల్ల భయపడి.
ఓ నువ్వు ఆమెనా? ఆమె వచ్చిన తర్వాత మాట్లాడొచ్చు.
ఇగో నేను ఏం మాట్లాడా, ఆమె వచ్చినాక మాట్లాడతా. మాట్లాడను.
అప్పుడు దాకా నువ్వు ఏం చేస్తావు అంటే కట్ చేసి
వచ్చిన అరే బాబు వచ్చిన.
మెల్ల మెల్ల మెల్ల. అరే అరే
నువ్వేం గరం కాక ఆగాదా తెలియాలి.
లొల్లి పంచాయతీలు పెడుతుంది.
ఆవు ఆవు తెలుస్తుంది, ఆవు తెలుస్తుంది, ఆవు.
రియాక్ట్ అవ్వకు.
ఒకవేళ కాలేదనుకో ఓవర్ రియాక్టర్ గా సంపుడు చంపుతానే ముందే
ఎక్కువ మాట్లాడు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, అడుగు, మాట్లాడు, చెప్పు, చూపి.
చూపిరా,
అది ఎవరు చార్జ్?
ఒక నిమిషం ఆగు. ఇది కూడా Sonam, నా ఫోన్ నువ్వు యూజువల్ గా తీసుకుంటావు కదా రీల్స్ చూడనీకి కానీ.
మా అక్కకి ఫోన్ చేస్తాను.
దేనికో
రోజు తీసుకుంటావు, తీసుకోవా?
తీసుకుంటా.
మరి అదే అడుగుతుంది, చెప్పు. అది చూడు,
రోజు తీసుకుని కాదు, ఏమంటుందంటే చాటింగ్ Sonam ఎవరితోనో చాట్ చేసిందని పంచాయతీ తీసుకుని.
టైం చెప్తా.
ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ ఉందా?
3:52 ఉందా?
3:52
ఎంత అయింది ఇప్పుడు?
4 అవుతుంది అన్న, 4:40
5 అనుకో.
5 అవుతుంది. నువ్వు ఒక గంట ముందు ఎవరితోనో మాట్లాడలేదా?
ఇది ఎవరు?
అదే ఎవరిది మరి? I'm Sonam.
అంత మంచి పెట్టినావు కదా.
What are hey what are you doing అంటే నథింగ్ you అని అంటే I'm still waiting for message అంటే.
నమ్మకపోతే నమ్మకండి, నాకేం ఫరక్ పడదు.
ఆమె పేరు ఎప్పుడు భయ్?
లాస్ట్ కి మిస్ you అని.
వచ్చి చూపిస్తున్నా.
ఏ నువ్వు నిజం చెప్పు Sonam, ఎందుకు ఎవరితో చాటింగ్ చేసినావు?
నేను చెయ్యలే.
ఏంది ఎందుకు అబద్ధం ఆడుతున్నావు?
అయ్యో నేను చెయ్యలే.
క్లియర్ ఉంది కదా Sonam?
క్లియర్ ఉంది కదా Sonam.
ఆకాష్.
ఆకాష్.
నేను చెయ్యలే.
ఆకాశి ఏంది?
నేను చెయ్యలే.
నువ్వు చేయలేదా?
అరే నాకు ఎవరు కూడా తెలియదు.
ఏంది?
అరే బాబా ఆమె చెప్పిన మాట
నేను చెయ్యలే అని చెప్పిన.
వాడు ఎవరున్నాడు? కొరియన్లో ఉన్నాడా?
నా ఫోన్ ఎందుకు పడేస్తావురా?
ఎవరు చెప్పిర్రు? ఎవరు చెప్పిర్రు?
ఏ నువ్వు ముట్టకు జరుగు, అవసరం లేదు.
సరే నమ్మకు బాబు, నీ ఇష్టం. నువ్వు నమ్మాలా వద్దా నువ్వు ఆలోచించుకో.
చేసినా అంటే చేసినా తప్పు.
అక్క నువ్వు అర్థమైందా?
నాకు పుల్లలు పెట్టాల్సిన అవసరం నేనే షాక్ అయినా చాటింగ్ చేసి.
నువ్వు చేస్తావేమో, నేను చెయ్య.
నేనే నాకు అవసరమే లేదు Sonam.
నాకు కూడా అవసరం లేదు.
నేనే షాక్ అవుతున్నా.
నాకు కూడా అవసరం లేదు.
ఎందుకు రియాక్ట్ అవుతున్నావు?
నువ్వే ఫోన్ తీసుకున్నావు.
కోపం ఎందుకు
ఈయన ఎందుకు
మరి నువ్వు వచ్చి చెప్పినావు కదా.
నన్ను ఎందుకు అందరి ముంగట ఇప్పుడు బ్యాట్ చేస్తున్నావు?
మరి లేని నిందేస్తే కారా కోపం?
సరే నువ్వు చేయలే కదా, వదిలేసి ఆర్గ్యూ ఎందుకు చేస్తున్నావు?
అంటున్నావా? చెయ్యలే కదా.
మళ్ళా నిన్ను అడుగుతున్నా, ఏ నువ్వు మజాక్ ఆడుతున్నావా? ఆమె చేసిందా?
నేను మజాక్ ఆడుతున్నా లే, పక్కన పెడితే నువ్వు ఆమెతో క్లారిటీ తెచ్చుకో Babbu, ఆమెతో క్లారిటీ తెచ్చుకో.
నువ్వు మజాక్ ఆడుతున్నాడు తెలియాలా? మంచిగా ఉండదు స్పందన.
నన్ను అడగా కూకుకే కావాలని నన్ను
నేను చేయలే అన్న, నాకు
నాకు నీ పైన డౌట్ వస్తుంది,
దబాంచుడు కాదు.
అవసరం కూడా లేదు, ఎవరితో మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు, నేను
నాకు నువ్వు చేసినావా అనిపిస్తుంది.
ఆడ నువ్వు చేసే
ఎవరితో మాట్లాడా.
ఎందుకు లేదు అబ్బా, అందరు ఆడవాళ్ళు
చాటింగ్ ఎట్లుంటది అట్లనే ఉంది.
నువ్వు ఫోన్ తీసుకున్నా.
అట్లే అంటారు.
నేను చాటింగ్ అయ్యా అసలు ఎవరితోని.
సరే ఫోన్ ఎందుకు తీసుకున్నావు?
రీల్స్ చూద్దామని తీసుకున్నా.
ఎప్పుడు నా ఫోన్ తీసుకుంటావు కదా, ఇప్పుడు ఆ రోజు ఆమె ఫోన్ ఎందుకు తీసుకున్నావు అంటున్నావు.
నువ్వు గేమ్ ఆడుతున్నావు కదా,
నేను గేమ్ ఆడినా పొద్దున్న నుంచి,
ఇడికి రాలేదా?
ఏడా ఈడికి వచ్చిన గేమ్ ఆడినా, అడుగుతే ఇచ్చిపోనా ఇచ్చిపోనా అడిగితే
ఇడికి వచ్చినావు కదా.
డిట్టు డిట్టు చాటింగ్ చేసింది ఆడ సేమ్ ఉందిగా Sonam నీదే.
నేను చెయ్యలే అన్నా. అరే నేను చెయ్యలే అంటే నాకేం తెలుసు?
ఆమె ఎవరు చేస్తారు? ఆమె నీ పెడతారు, ఎవరు చేస్తారు? ఈమె ఫోన్లా ఆమె ఎందుకు చేస్తుంది?
ఆమెనే చేసిందా? నాకు తెలుసు. అక్క నేను చెయ్యలే అక్క, నువ్వు పుల్లలు పెట్టక, అర్థమవుతుందా?
ఆడ క్లియర్ గా స్పందనకు వస్తుంది, ఫాస్ట్ గా వీడియో కాల్ చెయ్యు, ఇవన్నీ ఏంది
అన్నీ చూసినాం Sonam
నేను
Sonam?
మేము.
పెట్టలే.
అక్క వస్తుంది తొందరగా వీడియో కాల్ చేయ నేనంటానా? నాకేం అవసరం?
అయినా ఈమె ఎందుకే
నేను ఎందుకు మాట్లాడతా?
ఆమె ఎందుకు అంటది? నువ్వు ఎందుకు మాట్లాడమని ప్రూఫ్ ఏంది?
నేను ఎవరితో మాట్లాడా?
మాట్లాడమని ప్రూఫ్ ఏంది?
అంటే మేము 24 గంటలు ఉంటలేము ఎంబడ.
ప్రతి
నీకు తెలియదా? నీకు తెలియదా?
నాకు తెలియదు, ప్రతి ఒక్క పని మీ అక్కకి చెప్పి చేస్తావా?
అరే అది కాదురా.
నీకు చెప్తా ఎవరితో నేను మాట్లాడితే?
అరే ఎందుకు అమ్మా నీ కాలు మొక్కుతా అమ్మా, వద్దు అవసరం లేదు.
నేను మాట్లాడలే అంటే
ఏం
వద్దు Sonam,
అరే
మాట్లాడినావో ఏమో.
ఒకవేళ మాట్లాడితే జెన్యున్ ఒప్పుకో మాట్లాడాని ఈడికే కాంప్రమైజ్ అయిపోతుంది.
నేను మాట్లాడలే, నేను మాట్లాడలే, నేను ఎవరితో మాట్లాడా కూడా.
ఆడ మిస్ you అని పెట్టినావు.
మాట్లాడితే ఫ్రెండ్ లెక్క మాట్లాడినా చెప్పేసుకో, నువ్వు నీ ఇష్టం.
నేను మాట్లాడా, ఫ్రెండ్ లెక్క కూడా ఎవరితో మాట్లాడా.
కవర్ చేసుకోవాలని అనుకుంటే ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది.
నేను కవర్ ఏం చేస్తలే, నాకు అవసరం కూడా లేదు.
ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తే అయిపోతుంది, నెక్స్ట్ టైం ఏం
నేను ఉన్నది ఉన్నట్టు చెప్తే
నేను
కాదు.
అయిపోతుంది.
మాట్లాడలే అన్నా.
ఆయన ఏమన్నాడు మా అంటే కొడతాడేమో, లేదంటే సారీ అంటావేమో, అంతే అయిపోతుంది ఆడికి.
మాట్లాడలే అంటుంది కదా మనం.
ఎందుకంటే గలీజ్ అయిపోతుంది.
నేను చేయని తప్పుకి నేను ఒప్పుకోను.
ఇగో అందరి ముంగలు గలీజ్ అవుతున్నావు నువ్వు అందరి ముంగలు గలీజ్
ఈమె కాకుండా ఇంకొకరికైనా
నేను
అవుతున్నావు Sonam.
ఇచ్చినావా?
చెయ్యలే. ఆమె కథ ఉంది కదా, గలీజ్ చేయాలని ఉంది కాబట్టి అంటుంది.
నా ఫోనా? నా లాక్ అయితే నాకేం అవసరం
ఏయ్
నేను మాట్లాడలే అన్నా.
సోనా?
చేయి చూపిస్తున్నావు,
నా లాక్
నువ్వే డిట్టు డిట్టు చేసినావు
సార్ రెండు దిక్కులు
నేను చెయ్యలే.
చాటింగ్, అందరి ముంగల ఇజ్జత్
ఆలోచించురా బే. అరే
ఏ నేను
తీస్తుంది ఇప్పుడు నీది.
Babbu
చేయాలంటే అర్థమవుతుంది.
ఏ చేసి మళ్ళీ అబద్ధం ఆడుతున్నావు?
నేను చెయ్యలే అన్నా, నువ్వు చేసినప్పుడు లేదా?
అంటే చేసింది మే ఒప్పుకుంటుంది ఇప్పుడు.
నేను చెయ్యలే అన్నా, నువ్వు చేసినప్పుడు లేదా?
ఏంది నేను చేసినప్పుడు లేదంటే నువ్వు చేసినావు కదా ఇప్పుడు.
అంటే నువ్వు చేస్తా ఆమె కూడా చేస్తుంది అంటుంది.
నేను చెయ్యలే, నేను చెయ్యలే.
నాతో పోల్చుకుంటున్నావు నువ్వు?
నువ్వు ఎందుకు చేస్తున్నావు?
ఎవరు?
నువ్వు
అది నా ఇష్టం.
ఆయన ఏమన్నా చేస్తాడు Sonam.
ఎందుకు చేస్తావు?
నువ్వు లొల్లేవా అప్పుడప్పుడు?
అయితే నువ్వు కూడా చేస్తావా? అయితే నువ్వు కూడా చేస్తావా?
నేను చెయ్యలే అన్నా, నేను చెయ్యలే అన్నా.
ఇప్పుడు అట్లనే ఉంది ఈడ. నేను ఈయన చేసినందుకు ఈమె చేసింది
నీకు ఈ మాటతో అర్థం కావాలి చేసిందా లేదా అని
అంటే చేసింది చేసింది అన్న, అన్న
ఇవే పుల్లలు పెట్టకు,
అన్న, ఈమెనే చేసింది అన్న.
అర్థమైపోతుంది క్లియర్ గా.
పుల్లలు పెట్టక అన్న. నేను చేయలే అన్న.
చేసింది.
మళ్ళీ నువ్వు ఈయన చేస్తే చేస్తావు అని ఎట్లా ఒప్పుకుంటున్నావు?
అరే చేసిందని ఎట్లా
నువ్వు చేస్తే నేను చేసినా అంటే నువ్వు కూడా చేస్తావు కదా, నువ్వు ఎందుకు చేస్తున్నావు అని అంటున్నా.
అయినా కంపేర్ ఎందుకు చేస్తున్నావు? ఆడ నీ విషయం వెళ్ళింది కదా, నువ్వు కంపేర్ ఎందుకు చేస్తున్నావు బబ్బుకి?
Sonam నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో Sonam, ఎవరిని తీయక
నిన్ను నువ్వు ప్రూవ్ చేయి,
అంతే.
ఎగ్జాంపుల్. నువ్వు ఇంకో చేసినావా లేదా అనే దానికి ఎట్లా ప్రూవ్ చేస్తావు చెయ్యి. అరే నువ్వు కొట్టకురా భయ్, నువ్వు ఎందుకు కొడుతున్నావు?
నేను చెయ్యలే.
ఏది నిజం ఏది అబద్ధం తెలియదు, చేయలేందుకు చేస్తున్నావు నువ్వు మళ్ళీ?
కొట్టకుండా మాట్లాడరా భయ్.
ఎవరు రెచ్చగొడుతున్నారు అట్లా?
ఆయనకి అలుకు దొరికినా కొట్టుకుంటా కూర్చుంటాను నన్ను.
నిన్ను కొట్టాలా? నేను కొడితే నాకేమన్నా
స్పందన నిజం చెప్పు, అనవసరంగా
ఆమె చేసిందో లేదో
వస్తుంది?
ఇన్ని దెబ్బలు తింటావు.
కన్ఫర్మ్ కావాలా?
నాకు అవసరం లేదు హర్ష, నేను ఎందుకు అబద్ధాలు ఆడతా?
పుల్లలు పెట్టకక్క, అర్థమైందా?
నాకు అవసరమే లేదు.
కొడుతుంటే కూడా ఒక్క నిమిషం ఆపుతలేవు నువ్వు అసలు.
నన్ను తీసుకొచ్చింది నువ్వా నేనా?
నువ్వు నన్ను తీసుకొచ్చినావు.
ఫోన్ ఎవరిది? ఫోన్ ఎవరిది?
ఫోన్ నాదే.
ఏది అంత వద్దు, నువ్వు ఎందుకు చేసావు చెప్పు ముందు.
నేను చెయ్యాలి అని చెప్పిన.
అరే నువ్వు చెయ్యద్దు మరి.
నేను చెయ్యాలి అంటే అర్థమైతలే నీకు?
ఒక మాట, వాళ్ళకి ఏం అవసరం చెప్పని. వాళ్ళు
ఏమో నువ్వు నేను మంచి ఉన్నాం కదా, ఫ్రెండ్లీగా ఉన్నాం కదా, ఏదో ఒక పుల్లలు పెట్టాలనుకుని పెట్టిరేమో.
ఇదైతే కరెక్ట్, ఇదైతే కరెక్ట్.
ఇదైతే ఒక పాయింట్, ఇది కూడా
వర్ష కూడా ఫ్రెండ్లీ ఉంటది, వానికి వేరే ఫ్రెండ్స్ కూడా అందరికి గొడవలు పెడుతున్నామా?
నువ్వు పెడతావమ్మా?
పెడతలే మేము.
మొన్న ఏం చేసిర్రు?
స్పందన చెప్పు నిజంగా.
నువ్వు చేస్తావేమో, నేను చెయ్యలే.
చెయ్యకపోతే వదిలేయ్, ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నావు? వదిలేయ్.
ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చి
టాపిక్ వదిలేసుకో, సైలెంట్ గా పో మరి.
స్పందన babbu వానికి ఒక్కొని చెప్తే అయిపోతుంది.
నేను పిలిచిందా?
అరే నువ్వు సరే నువ్వు వీడియో అన్న వీడియో ఆపురా
నేను పిలిచిందా?
ఒక తప్పు ఏం చేసినావు తెలుసా నువ్వు? ఇంతమంది ముందు అదొకటి తప్పు.
ఇజ్జత్ పోతుంది. ఇజ్జత్ అయిపోతుంది.
ఆయనకి ప్రాబ్లం ఉంటే ఆయన ముందు చూపించాలా?
సరే ఆమె సరే పోనీ అయిపోయిందే అయిపోయింది, సారీ అని చెప్పి
నేను మాట్లాడినప్పుడు నేను మాట్లాడినప్పుడు నేను చెప్పా.
కనీసం అవును.
ఇప్పుడు అందరం కూడా బ్యాట్ చేయాలని నువ్వు ఇట్లా చేస్తున్నావు.
నాకు అవసరం లేదు Sonam ఇట్లా
నువ్వు తిరుగుతావేమో అక్క 10 మందితో మాట్లాడా.
నేను చూసినాను, నేను తిరగా
నువ్వు ఎందుకు స్పందన?
మాట్లాడుతుంది ఆమె తప్పు చేసింది.
చేయలేందుకు చేస్తున్నావు?
అరే ఆమె
ఎందుకు కప్పి పెట్టుకుంటుంది?
నేను మాట్లాడాలని చెప్తున్నా.
నువ్వు మళ్ళా మాట్లాడలే, నాకు అర్థమైందా?
మాట్లాడాలని చెప్తున్నా, మళ్ళీ ఎందుకు
ఎందుకు అబద్ధం ఆడుతున్నావు?
నువ్వు చేస్తున్నావు కదా, నేను కూడా చేస్తే ఏమైతుంది అన్నానా లేదా?
నువ్వు చేస్తున్నావు, నేను అట్లా అనలే, నువ్వు కూడా చాట్ చేసావు కదా అని అన్నా. నువ్వు
వాడు చేస్తావు, నువ్వు కూడా చేస్తావు అని అన్నావు కదా.
నేను చేస్తాను అనలే అక్క.
ఆనే అర్థమవుతుంది Sonam క్లియర్ గా.
నేను చేస్తాను అనలే.
నాకు అవసరం లేదు ఎక్కేయాల్సింది, అర్థమవుతుందా? మాట్లాడుకో బాబు, ఇంకెంత
ఏ వద్దు Sonam.
నేను మాట్లాడాలని
అరే నీకు మేమే నమ్మకం లేదారా?
పోయింది.
ఇది అందరు చెప్పింది
అన్న మళ్ళా గట్ల చేసి చూపిస్తే పోదా?
కాదు, ఒకసారి నమ్మాలి కదరా, ఆమె చేసిందా లేదా, ఏమైనా ఫొటోస్ పంపించిందా, వీడియోస్ ఉన్నాయా?
అసలు అది కాదు.
ఉందా?
అరే అది కాదురా, నువ్వు ఆమె చేసింది అన్నట్లు ప్రూఫ్ ఏముందిరా?
ఫస్ట్ నమ్మకం నా పైన.
అది చెప్తున్నా నేను.
ఆయనకే లేదు, ఎందుకు మళ్ళా?
ఒకసారి ఆమెతో మాట్లాడు, ఈమెతో మాట్లాడు, ఆమెతో మాట్లాడు.
నాతోనే మాట్లాడుతున్నా, ఆమె రానప్పుడు ఎవరిని అడిగిండ్రు?
సరే ఒక్క నిమిషం, దాంట్లో Sonam అని ఉంది కదా, సోనమే వేసిందని ప్రూఫ్ నీ దగ్గర ఉందా?
నన్ను అడిగిండు కదా.
నువ్వు వేరే వాళ్ళకి ఇచ్చిండొచ్చు కదా, వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చినావా?
ఇంకో ఇప్పుడు ఇంకో నేను కూడా మెసేజ్ చేస్తా I'm Sonam అని, అయిపోతుందా? Sonam అయిపోతుందా?
అదే ఆ బుద్ధి ఈయనకు ఉండాలి కదా.
నేను అదే చెప్తున్నా కదా, అంత నమ్మకం లేదా అని.
ఇగో బాబు, నా నాకైతే చాలా మంది అందరికి తెలిసి ఈడ ఉండేటోళ్ళకి, వేరే వాళ్ళు చేసిందా లేదా అది నాకు కన్ఫర్మ్ గా తెలియదు.
మరి కన్ఫర్మ్ తెలియనప్పుడు Sonam పేరు ఎట్లా చెప్తావు నువ్వు?
ఎందుకంటే I'm Sonam అని మెన్షన్ చేస్తుంటే సడన్
అదే అంటున్నా కదా. అరే నేను కూడా ఏమంటా తెలుసా, I'm Sonam అని నేను కూడా కొడతా.
సడన్ గా నువ్వు ఒక చాట్ చూస్తే నువ్వు Sonam
అరే ఈడ అర్థమైతలేదా రా నీకు? ఎక్కి చెక్కి చెప్తుంది.
ఎందుకు చెప్పినావు మళ్ళా?
ఆమె పేరు బ్యాడ్
Sonam నేను బ్యాడ్ చేయాలనుకుంటే మన పక్కకు రాన్న రాగానే ఇటు రారా అంటే వచ్చినావా?
అన్నదా?
చెప్పు. ఇటు
వచ్చుడు వచ్చుడు అందరిని చూపించుకో.
ఏమైంది అంటే నాకు
వచ్చుడు వచ్చుడు
అందరికి చూపించినా.
లే అందరికి చూడు హర్ష
సరే నిజంగా అట్లాగా Sonam, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, నువ్వు తప్పు చేసినావు, తప్పు చేస్తే 10 మంది ముందు ఇట్లా చూపియాలా, బ్యాడ్ చేయాలా?
అరే ఓ పిచ్చోడా, నువ్వు కూడా అట్లా మాట్లాడితే
నేను అది చెప్తున్నా, ఈమె చేసింది అంటే నేను ఒక ఆడపిల్ల చేస్తే 10 మంది ముందు పెడతావు, నువ్వు కూడా ఆడపిల్ల కదా.
నీకు వచ్చి చూపించాను విలువ అంటే ఆడు వస్తలేడు కదా.
రాకపోతే
అరే నన్ను అనలేవా?
మాట్లాడచ్చు.
మీ ఇష్టం.
ఏది నిజం ఏది అబద్ధం?
నాకు అనవసరం.
మరి అనవసరం అన్నప్పుడు నువ్వు ఎందుకు వచ్చి అంత పెంట చేస్తున్నావు?
నేను మాట్లాడలేక
అన్న ఆమె చూపించింది కూడా కరెక్ట్ గా అన్న, మనకు తెలియాలనే కదా చూపించింది కూడా.
నేను మాట్లాడినప్పుడు నేను ఎందుకు నాకు అవసరం కూడా లేదు, ఎవరితో మాట్లాడాల్సిన అవసరమే లేదు. నేను ఎవరితో మాట్లాడా కూడా.
ప్రూఫ్ చూపించిన.
అరే నేను కూడా అదే అంటున్నా కదా. అరే బాబు నీకు నమ్మకం ఉంటే మాట్లాడరు, అనవసరంగా మేమెందుకు లొల్లి పెట్టుకోవాలి?
నాకు అవసరం కూడా లేదు.
నమ్మకం ఉందా కాకపోతే చాటింగ్ చూస్తే ఏం చేయాలా?
మరి వన్ సైడ్ ఆలోచిస్తున్నావు. ఈమె
నేను ఎందుకు మాట్లాడతా?
అదే అడుగుతున్నా కదా నేను.
నీతోనే చక్కగా మాట్లాడా.
నీకు అర్థమవుతుందా? ఆడు మోసపోతా చెప్తున్నా నేను. వాడి మిస్టేక్, నేను ఆమెదే మిస్టేక్ అని కూడా అంటాను. ఆమె సరిదిద్దుకొని సారీ చెప్తే అయిపోతుంది.
నువ్వు ఆమెను కొట్టుడు, నన్ను కొట్టుడు, కొట్టి కొట్టి ఏమన్నా ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నావా?
వాడిని మెంటల్ గానే చేస్తున్నావు, నువ్వు ఆమెకు సపోర్ట్ చేసుకుంటా. నీకు అర్థమైతే లేదు.
చేయి లేపకుండా మాట్లాడు, చేయి లేపకుండా మాట్లాడు నువ్వు.
కాదు, నేను ఈయనతోనే
కాదు, నీ అమ్మని ఎవరన్నా
నేను అది కాదు.
ఏ నువ్వు నీ అమ్మ అనొద్దు కట్టప్ప.
ఇగో నేను నీ అమ్మ అంటూ ఊరుకుంటావు. ఊరుకోవాలి.
అంటే గలీజ్ మాట కాదు.
ఆమె ఎందుకు బ్యాట్ చేస్తున్నావు మరి? నువ్వు చూసావా?
నేను చెయ్యాలని చెప్తున్నా.
అయినా ఆమె మెసేజ్ చేస్తే నీకెందుకు కోపం వస్తుందిరా బాబు? ఆమె మెసేజ్ చేస్తే నీకెందుకు కోపం వస్తుంది?
ఎందుకు రాదన్న? బెస్ట్ ఫ్రెండ్ అన్నప్పుడు రాదా ఎవరికైనా?
వస్తది బరాబర్.
ఫ్రెండ్స్ ని బ్లేమ్ చేస్తే వస్తుంది.
మళ్ళా ఇప్పుడు ఆన్ పేరు పోదా, ఖరాబ్ కదా బయట.
మీ ఇష్టం రా, నమ్మును నమ్మకు నాకు అవసరం.
వాళ్ళు ఎవరో మంచోడో గలీజోడో తెలియదు, అవన్నీ స్క్రీన్ షాట్లు తీసి బయట పెడితే ఏం చేస్తావు?
నేను చెయ్యాలి అని చెప్తున్నా కదా, ఎందుకు నమ్ముతలేరు మీరు నన్ను?
ఆమె అంత మంచి ప్రూఫ్ తెచ్చి చూపిస్తుంది, నమ్మాలా?
అలా నేను మాట్లాడినా నేను తెలుస్తుందా?
అరే బాబు
ఎవరన్నా చేస్తారు నాలాగా.
అయినా కానీ నువ్వు ఆమె చెప్పుడు కరెక్ట్ నమ్ముడు, నాకు అసలు అర్థమైతలేదురా భయ్. ఆమె చెప్పిన అరే ఈమె చేసిందని
చాటింగ్ ఇంగ్లీష్ లా చాటింగ్ ఎవరికి రాదు. ఇంకా
వాడు మెసేజ్ చేయి, ఇప్పుడే మెసేజ్ చేయి.
లేకపోతే అకౌంట్ ఫోన్ చేస్తా.
చేయి మెసేజ్ చేయి. మెసేజ్ ఫోన్ చేయి, లేకపోతే నువ్వు వాడికి ఫోన్ చేయి, అడుగు సరేనా? నేను పోతాను, ఫోన్ చేయి.
అన్న ఫస్ట్ ఈమెతో మాట్లాడిపిద్దాం.
నేను పోతా, మీ లొల్లి బొక్క నాకెందుకు? ఫోన్ చేయడు, ఫోన్ చేయి.
చేస్తున్నా, ఆన్కే చేస్తున్నా ఫోన్.
వీడియో కాల్ ఏవే లేకపోతే
నేను మాట్లాడలే.
వీడియో కాల్ చేస్తే
సేమ్ కొన్ని కలిసి కొన్ని కలవేరా నంబర్ పెట్టి మళ్ళీ.
కానీ డీపీ మంచిగా ఉంది చూడు.
మాట్లాడు, నువ్వే మాట్లాడు.
నేను మాట్లాడు, నాకు ఇప్పుడు తెలియదు.
అరే
Sonam మాట్లాడు, అప్పుడు తెలుస్తుంది నువ్వు చేసినావు లేదు.
తెలుస్తుంది,
Hello hello.
హలో హలో, ఎవరు? హలో హలో, ఎవరు?
హలో స్పందన అక్క, నువ్వే కదా మళ్ళా మొన్న మెసేజ్ చేస్తావు ఫోను ఫోన్ చేస్తాను.
ఇగో చూడు.
క్లారిటీ ఒక్క నిమిషం.
హలో
అడుగు.
ఎవరు?
నేను స్పందన అక్క తమ్ముడిని.
అవునా? ఈ మెసేజ్ ఎవరు వేసిర్రు నీకు?
స్పందన చేయమని చేసిన.
స్పందన
నువ్వు
ఈమెనే చేసింది.
ముద్దుల రాజాలో కొడుక ఉత్తరమేస్తున్నో బిడ్డ.
నవ్వుతుంది ఆడమే బాధపడుతుంది. అరే కొట్టానా? అవి తీసుకో, అవి తీసుకో. ఆమె ఏడుస్తుంది.
అమ్మకి రా చెప్పినా నీకు నేను ఫస్ట్.
అరే ఈమెను కొట్టరా నువ్వు, ఈమెను కొట్టు ఫస్ట్, ఈమెను కొట్టు, ఈమెను కొట్టు.
వీడియో కోసం ప్రాంక్ చేసిండరా?
ఇది
ప్రాంక్ చేస్తారా? ఇదిదానా?
అందరినీ నాకు మస్తు డౌట్ వచ్చింది రా.
అరే నువ్వు లేవురా, లేచి కొట్టురా. అరే వీడియో కోసం ఏమైనా గలీజ్ చేస్తారా అట్లా?
నన్ను కొట్టలేదు ఎప్పుడైనా, అందరితో తినిపించిన నేను చేయనని చెప్తే అర్థం కాదా మీకు?
అందుకనే నమ్మలే ఫస్ట్.
నమ్మలేదు.
ఆమె ఏడుస్తున్నాడా?
నమ్మలేం Sonam.
మీరు అందరూ కలిసి తిట్టిర్రు నన్ను.
అదే ఫోన్ పడేసిండు.
ప్రాంక్ లో కొడతా.
కాదు, నీ ఫోన్ ఎడ పడేసిండు చూడు, కోపం వచ్చి దాంట్లో పడేసిండు.
ఫోన్ పడేకపోతే
మళ్ళా నువ్వు చేసిన లెక్కలకి ఇగో, మంచిగా ఈడికెళ్ళి ఆడ ఇసురు కొట్టిండు ఆయన.
ఇంతమందిని బ్యాడ్ చేసినావు.
మెంటల్ గాడు వాడు ఫోన్ ఎందుకు
ప్రాంక్, ఇది కూడా ప్రాంక్, ఇది కూడా ప్రాంక్, ప్రాంక్.
ఏది చేయాలా?
ప్రాంక్. కొట్టు కొట్టు అరే, కొట్టు.
చూడు ఎట్లా ఏడుస్తుంది.
ఇగో ఈమె ఫోన్ మళ్ళా వల కొడతా, వల కొట్టు.
అందరు తిట్టిర్రు నన్ను.
Sorry sorry sorry. అయ్యో అయ్యో అయ్యో. మళ్ళా Sonam కి ఇగో Sonam కాలన మొక్కు సారీ అన్న చెప్పు అందరు ముంగల దా.
అంటే మమ్మల్ని కొట్లే.
ఇలా కూడా సారీ చెప్పు.
స్పందన నువ్వు నవ్వకు స్పందన, బీపీ లేచిపోతుంది.
ఇప్పుడు నువ్వు సారీ చెప్పాలా కేకరా?
నీకు ముందే చెప్పిన, అప్పుడే
చెప్పిన నీకు.
నువ్వు ఏడవకు, ఫోన్ వదిలే, అయిపోయింది వదిలే, మాకు తెలియదు కదా.
నీకు అప్పుడే చెప్పిన, నువ్వు మజాక్ ఆడితే ముందే చెప్పు.
అందరినీ కొట్టిందిరా బే, అందరినీ కొట్టిందిరా.
హర్షన్ కొట్టింది, కట్టపన్నను కొట్టింది, Sonam ని ఏడిపించింది.
కట్టప్పని కొట్టినా మంచిదే, ఉత్త
నన్ను ఎందుకు కొట్టినా?
నిన్ను కొడితే ఒకటంగా ఏం కాదు, అందరికి పుల్లలు పెట్టుకుంటా కూర్చుంటావు కదా. అట్లా పెడతారు.
ఆడు
నీ లెక్క ఎవ్వరు లేడే తల్లే.
అందుకే తెలుసు. నిన్న మొన్న ఆమె
అవు, అవు, అవును.
వెళ్ళిపోతాడు మళ్ళీ ఏం చేస్తాడు ఆయన?
Flash back.
ఇంత చాటింగ్ చేస్తున్నాం మనం, వీళ్ళిద్దరికి పెద్దలు అవుతుందన్నా.
ఏం కాదు మొక్క, నాకు ఇలా వీళ్ళిద్దరూ మంచి నవ్వుకుంటున్నారు, నాకు నచ్చట్లేదు కానీ.
చిచ్చులు పెడదాం అనుకుంటున్నప్పుడు నవ్వుకుంటున్నారని నువ్వు పెట్టింది కాక నాతో పెట్టిస్తున్నావు.
పెట్టు పెట్టు, can ask something అంటే యా అని పెట్టు. Do like me or not?
Wait అమ్మా వెయిట్.
ఆపి ఇప్పుడు.